తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి, మార్చి ఇరవై తొమ్మిది. అందరూ భయపడిపోతున్నారు. ఇందులో భాగంగా కొన్ని నక్షత్రాల వాళ్ళకి బాగుంది బాలేదు అని చెప్పి మీ మాటల్లో విన్నాను నేను. అయితే ఆ నక్షత్రాల వాళ్ళు ఎవరు, వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు వారిపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం?
తప్పకుండా అమ్మా. మూలాధారే మహిమ్ని హుతవహనయని మూలమంత్రీ త్రినేత్రీ హారాకేయూరవల్లీ అఖిల సుఖకరీ అంబికాయా శివాయా వేదే వేదాంతరూపీ వికటఘనతటీ వీరతంత్రీ భవానీ సౌరీ సంసారయోని సకల గుణమయీ తేద్య శ్రీ ఐం నమస్తే. షష్ఠగ్రహ కూటమి. షష్ఠగ్రహ కూటమి అనేటువంటిదమ్మా ఒక రాశిలోకి ఆరు గ్రహాలు చేరటం. ఈ ఆరు గ్రహాలు చేరేటువంటి దాన్ని షష్ఠగ్రహ కూటమి అంటారు. ఒక్కొక్క పరిస్థితుల్లో అది శుభ పరిమాణాన్ని కూడా ఇస్తుంది, కొన్ని కొన్ని పరిస్థితుల్లో అశుభాన్ని కూడా చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది.
ఓ
అయితే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, చాలా భయపడుతున్నారని చెప్పి.
భయపడుతున్నారు. అవును,
భయపడటానికి అర్థం ఉందమ్మా.
అవునా?
ఎందువలనంటే మర్నాడే మనకు యుగాది కూడా ఉంది.
నెక్స్ట్ అవును
యుగాదికి రవి రాజు. రాజు ఎంత క్రూరుడైతే దేశమంతా అంత ఇబ్బందులు పడుతూ ఉంటుంది.
అవును.
రాజు రవి, సేనాధిపతి రవి. అంటే నవగ్రహాలలో అత్యంత క్రూరమైన గ్రహం రవి, అతనే రాజు. అందరూ శని శని అంటారు. అత్యంత క్రూరమైన గ్రహం రవి, అతను రాజు, సేనాధిపతి కూడా అతనే.
అవునా? ఓ
దానికి తోడు నవనాయకులలో ఆరు పాపగ్రహాలు ఉన్నాయి ఈసారి,
ఆరు మొత్తం.
శుభగ్రహాలు మూడు. ఆ మూడిట్లకి బలం లేకపోవటం, పాపగ్రహాలు ఆరు కావటం, ఇక్కడ షష్ఠగ్రహ కూటమి, రెండు కలవటం అనేటువంటిది మనం ప్రమాదం వస్తుంది అని గట్టిగా చెప్పడానికి మూలం. అది కూడా మే ఇరవై మే ముప్పై ఒకటి వరకు దాని యొక్క ప్రభావం. ఇందులో రాహువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు, రవి, శని, ఈ ఆరు గ్రహాలు. ఈ ఆరు గ్రహాలు బృహస్పతి ఇంట్లో ఉండటం,
గురు
ఈ బృహస్పతి వెళ్ళి శుక్రుడి ఇంట్లో ఉండటం.
ఓ
అంటే ప్రతి మనిషికి కూడా గురుబలం ఉంది అంటే దేన్నైనా మనం సాధించగలము అనేటువంటిది ఉంటుంది. ఈ ఆరు గ్రహాలు వెళ్ళి బృహస్పతి ఇంట్లో కూర్చోవటం, అదే సమయంలో ఎంత కర్మ ప్రారంధము అంటే ఏది కూడా షష్టగ్రహ కూటమి అంటే ఈ ప్రమాదాలు జరుగుతాయి, ఇది జరుగుతాయి, ఇది జరుగుతాయి, కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయని చెప్పడానికి మాకు పిచ్చ వెర్రి తలతిక్క వచ్చి మెదడు పంచక చెప్పడం కాదమ్మా.
రవి శని తండ్రి కొడుకులు, ఇద్దరు బద్ధ శత్రువులు, ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు. బుధుడు చంద్రుడు తండ్రి కొడుకులు శత్రువులు, ఒకే ఇంట్లో ఉన్నారు.
ఒక్క దగ్గరే.
గురువు బుధుడు శత్రువులు, ఆ బుధుడు గురువు ఇంట్లోనే ఉన్నాడు. మరి ఇంట్లో సౌభాగ్యం ఏముందమ్మా ఇక్కడ? ఎటు చూసినప్పటికీ కూడా ఏదో ఒక రకంగా శత్రుత్వం కలిగిన నీడలే ఎక్కువ ఉన్నాయి. ఈ శత్రుత్వం కలిగినటువంటి నీడలలో మనం మిత్రుత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని ఎక్కడ వెతుకుతాం? దీనికి ఒక విషయం చెప్పి వివరణలోకి వెళ్దాం. మండు వేసవి కాలం, అరణ్యం మధ్యలో ఒక మనిషి ఉన్నాడు. ఆ అరణ్యం దావానలంలా మండిపోతుంది. ఆ అరణ్యం దావానలంలా మండిపోతున్నప్పుడు అక్కడ చల్లత చల్లదనాన్ని కోరుకునేవాడు ఎంత తెలివిగలవాడు చెప్పండి? మండు వేసవి కాలం,
అసలు అవకాశం ఎక్కడుంది?
ఆ వేసవి కాలంలో అరణ్యం మధ్యలో అది దావానలంలా మండిపోతుంది. అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయకుండా అక్కడ చల్లదనాన్ని కోరుకుంటున్నట్టు వెతుకుతున్నాడు అటు ఇటు మండిపోతుంటే.
అక్కడే.
అది ఎంత తెలివిగలవాడు? అలానే ఇంత శత్రుత్వం అనేటువంటిది అన్ని విధాలా కూడా పట్టుకుని ఉండగా అక్కడ మిత్రుత్వాన్ని సౌభ్రత్వం సౌభ్రాతృత్వం కోసం వెతికేటువంటి వాడు అంతటి తెలివిగలవాడని మనం ఒప్పుకోవచ్చమ్మా. ఈ ఆరు నక్షత్రాలకు సంబంధించి ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, పద్దెనిమిది నక్షత్రాలమ్మా.
పద్దెనిమిది.
ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి అందులో స్త్రీలకు ఎక్కువ ఇబ్బందులమ్మా పురుషుల కన్నా. అదేంటండి స్త్రీలకే ఇబ్బందులా అంటే, స్వతహాగా ఒక ఇంట్లో పురుషుడు రెండు రోజులు ఏదన్నా ఒక అనారోగ్యం వచ్చి ఇబ్బంది పడ్డాడన్నా ఇబ్బంది పెద్దగా అనిపించదు. కానీ ఆ ఇంట్లో ఉండేటువంటి స్త్రీ రెండు రోజులు అడ్డం పడితే ఆ ఇల్లు కోలుకోవడానికి పది రోజులు పడుతుందమ్మా.
స్తంభించిపోయినట్టే
ఖచ్చితంగా మళ్ళీ కోలుకొని ఇల్లు నిలబడటానికి పది రోజులు పడుతుంది.
పడతాయి.
అటువంటిది ఈ నక్షత్రంలో ఉండేటువంటి స్త్రీలకు వచ్చేటువంటి సమస్యలు కాసిన ఎక్కువ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన వాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఎలాంటి మనం ప్రమాద వార్త అయినా వినవచ్చు, వినలేదా చాలా అదృష్టవంతులు మనం. నిజంగా జరగకూడదని కోరుకోవాలి.
కూడదనే కోరుకుందాం.
మామూలుగా ఏదో చిన్న ఇబ్బందులు మామూలుగా మనలాంటి వాళ్ళకి కలిగిన గర్భవతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని కోరుకోవాలి. ఎందుకంటే అది గర్భశోకం సామాన్యమైంది కదమ్మా.
అవునండి.
కాబట్టి అది ఎవరికి రాకూడదు, వాళ్ళు మాత్రం క్షేమంగా ఉండాలి అనేటువంటి మనం కోరుకోవడంలో తప్పులేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి కూడా పొంచి ఉన్నటువంటి ప్రమాదము స్తంభించకపోతుందమ్మా.
అవును,
ఎట్నుంచి ఎటు ఏం చేయాలో అర్థం కాకుండా చిన్న చిన్న మాటలకి వైరాగ్యాలు అంటే వైర్యం వైరం పెద్ద పెద్దవిగా, భూతద్దంలో చిన్న బియ్యపు గింజలు కూడా భూతద్దంలో పెద్దవిగా చూడటం అనేటువంటివి ఎక్కువగా నాకు తెలిసి ఇరవై నాలుగు రోజుల ముందు నుంచి ఇది మొదలైంది.
గొడవలు అయిపోతాయండి.
ఇరవై నాలుగు రోజుల ముందు నుంచి మొదలైంది. భరణి బుబ్బా పూర్వాషాఢ, రోహిణి హస్త శ్రవణం, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి. వీరు పడుతున్నటువంటి మానసిక ఆందోళన అయితే అంతా ఇంత కదండి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అంటారు చూసారండి, ఆ రకంగా దాక్కునేటువంటి స్టేజీలు కూడా వీళ్ళకి ఉన్నాయి.
ఓ, ఎన్ని రోజుల పాటు ఉంటుందండి ఈ ప్రభావం? ఇరవై నాలుగు రోజుల ముందు నుంచి ఉంటుందని అన్నారు. ఇంకా ఆ తర్వాత
ఇరవై నాలుగు రోజుల ముందు నుంచి ఈ యొక్క ప్రభావం అనుభవించేటువంటి వాళ్ళు ఉగాది తర్వాత వీళ్ళకి ఉపశమనం జరుగుతుంది. ఈ ప్రభావాన్ని అనుభవించలేని వాళ్ళు ఉగాది నుంచి మే ఇరవై ముప్పై ఒకటి వరకు అమ్మ
రెండు నెలలు
తప్పదు. మరి దీనికి ఏంటి?
ఏం చెయ్యాలి?
ప్రతిదానికి శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉపాయాలు ప్రతిదీ ఉంటాయి.
ఉపాయాలు.
ప్రతిదానికి ఒక మూలం ఉంటుంది. తాళంతో పాటు తాళం చెవి కూడా ఉంటుందమ్మా. ఈ పద్దెనిమిది నక్షత్రాల వారు ఏ కారణం చేతనైనా కామాక్షి అమ్మవారికి ఆరాధన చేసుకోవాలమ్మా. ఇరవై ఎనిమిదవ తారీఖు అక్కడికి వెళ్ళి గౌహతి
అక్కడికి వెళ్ళమంటారు. ఇరవై ఎనిమిదికే వెళ్ళిపోవాలి.
ఇరవై ఎనిమిది వెళ్ళాలి. ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై తొమ్మిది ఉదయం ఉందమ్మా AMAVASYA.
రెండు రోజులు.
ఇరవై ఎనిమిది రాత్రికి వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళి ఇరవై ఎనిమిది రాత్రి తెల్లవారులు కూడా కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసుకొని ఇరవై తొమ్మిది ఉదయం కూడా కొన్ని రకాల మంత్ర ప్రయోగాలు చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళు అక్కడ నదిలో స్నానం చేసి కనుక రాగలిగితే నలభై ఐదు శాతం బయటపడతారమ్మా. అంతకుమించి నేను చెప్పను. ఏదో వాళ్ళకి డెబ్బై శాతం వంద శాతం బయటపడతారన్నమాట పచ్చబద్ధం.
నలభై ఐదు శాతం
నలభై ఐదు శాతం వాళ్ళు బయటపడగలుగుతారు. ఎందుకంటే దాని యొక్క ప్రభావము ఆరు గ్రహాలు పాపగ్రహాలేని, ఆరు గ్రహాలు పాపగ్రహాలేని అంటే ఆరు మూడు పద్దెనిమిది వీళ్ళే.
అదైనా ఉపశమనం.
ఈ వీళ్ళ నక్షత్ర గ్రహాలన్నీ కూడా పాపగ్రహాలతో ఉండటం మూలాన పాపం వాళ్ళు మంచి చేద్దామని వెళ్ళినా మంచి చేసే ప్రయత్నం చేసినా చెడే వస్తుంది. అన్ని రకాలుగా కష్టపడి మాటలు పట్టడం వీళ్ళ వంతు అవుతుంది. ప్రయత్నం చేస్తారు ప్రయత్నం చేస్తారు చివరికి నీ వల్లే ఇది అనేటువంటి మాటలు కూడా ప్రయత్నం చేసి పడక తప్పదు. ఇటువంటివి నేను చెప్పి చాలా చిన్న చిన్నవి, ఈ కాస్త విశేషమైన చెప్తే ముందు భయపడతారు.
అవును, భయమే ఫస్ట్.
భయపడి ఉపయోగం లేదమ్మా. కాబట్టి ఏది ఏమైనా అంటే మేము ఇరవై ఎనిమిది వెళ్తున్నామమ్మా.
ఇరవై ఎనిమిది వెళ్తున్నారండి.
ఇరవై ఎనిమిది ఉదయం బయలుదేరి గౌహతి వెళ్ళి ఇరవై ఎనిమిది రాత్రి కొన్ని రకాల మంత్ర ప్రయోగాలతో గౌరీ గంధర్వ సేవిత అనేటువంటి మనకు లలిత సహస్రనామంలో మంత్రం ఉంది.
ఆహా.
దానికి సంబంధించిన ఆరాధనలు ఆ రాత్రి చేసుకొని
ఓ, రాత్రంతా చేయాల్సి ఉంటుందా అండి అక్కడ?
రాత్రి సుమారుగా ఒక నాలుగున్నర ఐదు గంటలు చేయాలమ్మా.
ఓ,
దానికి ఒక సమయం నిర్దిష్టంగా ఉంటుంది, నిశరాత్రి అంటారు.
ఉంటుంది.
ఆ నిశరాత్రి సమయంలో అది పూర్తి చేసుకొని మర్నాటి ఉదయం మంత్ర యంత్ర తంత్ర విషాది ప్రయోగాలతోటి ఇబ్బందులు పడేటువంటి వారికి ఆ పరిహారంగా కొన్ని మహామంత్రాలు పారాయణ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఆ రా ఆ రోజు రాత్రికి మళ్ళీ ఇక్కడికి వచ్చేసేటట్టుగా మేమైతే వెళ్తున్నాము.
ప్లాన్ చేస్తున్నారు.
ఖచ్చితంగా కష్టమైన నష్టమైన ఈ ఒక్క పద్దెనిమిది నక్షత్రాల వారు, మా నేనేదో మిమ్మల్ని భయపెడుతున్నాను ఇంకోటి అనుకోవద్దు, ఇష్టం లేదు కానీ చెప్పవలసి వచ్చింది కాబట్టి చెబుతున్నా. ఈ పద్దెనిమిది నక్షత్రాలలో మొదటి ఐదు నక్షత్రాలు నా కుటుంబంలో నాది, నా భార్యది, నా పిల్లవాడిది, మా అమ్మది, మా అమ్మాయిది, మావే ఉన్నాయండి. మేము పడుతున్నటువంటి అగచాట్లు ఏంటో మాకు తెలుస్తాయి, మేము పడుతున్న అగచాట్లు మాకు తెలుస్తాయి.
ఆ బాధలు.
అందులోనూ కూడా గర్భవతుల గురించి నేను చెప్పడానికి ప్రత్యేకమైన కారణం ఉందమ్మా.
వారు రావచ్చండి అక్కడికి? గుడి రావచ్చా?
రావచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు,
ఏ నెల వరకు రావచ్చండి?
ఆరో నెలల వరకు రావచ్చమ్మా.
ఆరో నెల వరకు.
అంటే వాళ్ళకి శరీరం అన్ని రకాలుగా సహకరిస్తే, ఒకవేళ బెడ్ రెస్ట్ అయితే కనుక వాళ్ళు రావడానికి అర్హతలు ఉండవు, ఇబ్బందులు పడతారు.
ఆరో నెల. అలా ఇప్పుడు ఒకవేళ తొమ్మిది నెలల్లో ఇలా నెలల నిండు ఉన్నారనుకోండి, వాళ్ళ తరపున ఎవరైనా రావటం కానీ, లేకపోతే వాళ్ళు ఇక్కడి నుంచి నమస్కరించుకోవటం కానీ.
ఇది వాళ్ళు అంటే అక్కడ జరిగేటువంటి దానికి వాళ్ళు ఏదో పరోక్షంగానే పాల్గొనే ప్రయత్నం. అంటే కొన్ని కొన్నిట్లకి కామాఖ్య అమ్మవారి దగ్గర చేయటమే విశేషమమ్మ. మనం ఏదో ఎక్కడో చేస్తామంటానికన్నా కొన్ని కొన్ని కారణ జన్మ యోగాలు ఉంటాయి అక్కడ చేయటానికి.
అక్కడికి వెళ్ళాలి.
కాబట్టి నేను ఇప్పుడున్న వాతావరణంలో నేను అసలు అక్కడికి వెళ్ళేటువంటిది కాదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళటానికి అనుకోవడానికి కొన్ని జరిగినటువంటి అనర్థాలమ్మ, కొన్ని కొన్ని జరిగిన అనర్థాల రీత్యా ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళితే మాత్రమే జీవం పునః ఉద్భవిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, ఇంకొక మాట, ఇది నేను పద్దెనిమిది నక్షత్రాల జాతకుల వారి కోసం నేను చేయట్లేదమ్మా, పద్దెనిమిది నక్షత్రాలకి శాంతి.
శాంతి.
ఎందువల్లనంటే ఈ ఒక్క దోషం పద్దెనిమిది నక్షత్రాలకు ఉన్నది. ఆ పద్దెనిమిది నక్షత్రాల నుంచి ఉపశమనం. ఆ పద్దెనిమిది నక్షత్రాలలో నా ఇంట్లోనే ఐదు నక్షత్రాలు ముందున్నాయి. మామూలుగా నాది కాదు, నా భార్యది కావచ్చు, నా కొడుకుది కావచ్చు, మా అమ్మది, మా అమ్మాయిది. కాస్త లోటుగా వెళ్తే మావే ఉండొచ్చు. ఆ పద్దెనిమిది నక్షత్రాలకు శాంతి. సో ఆ పద్దెనిమిది నక్షత్రాల ప్రభావం అనేటువంటిది ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ జాతకులకైతే ఉంటాయో దాని ప్రభావం ద్వారా పీడింపబడతారు కాబట్టి వారు ఇందులో ఖచ్చితంగా పాల్గొనవలసినదే అని చెప్పడానికి మూలం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు మాతో పాటు బయలుదేరి రావచ్చు, లేదంటే వాళ్ళు ముందైనా సరే బయలుదేరి రావచ్చు.
ముందు
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కామాఖ్య అమ్మవారి యొక్క సన్నిధిలో ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై తొమ్మిది ఉదయం చేయవలసినటువంటి ప్రయోగ ఉపసంహారాలు కనుక చేసుకోగలిగితే అక్కడి నుంచి జీవితం అనేటువంటిది నలభై ఐదు శాతం. ఒకవేళ ఇంకా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇంకొక ఐదు పది శాతం పెరగచ్చేమో, అంతకుమించి పెరగదు.
కాస్త మెరుగు. యాభై శాతం వరకు.
కొంచెం కర్మ ప్రార్థం ఒక మోస్తరైతే అనుభవించాల్సిందేమ్మా. అంతటి కాకుండా కనీసం మాత్రం మనం బయట పెడితే అమ్మయ్య ఉపసంహారం దొరికింది, కనీసం గుడ్డి కన్నా మెల్లొత్తాం అన్నట్టుగా అమ్మయ్య అని కాస్త మనకు ఉపసంహారం దొరికింది, ఉపశమనం దొరికింది అనుకోవడానికి వీలుగా ఈ ఒక్క ప్రయోగ ఉపసంహార శాంతి అనేటువంటిది కామాక్షి అమ్మవారికి అక్కడికి వెళ్ళి చేసుకోవడం తథ్యం. అంతేనమ్మా, తప్పదు,
మొత్తంగా ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో ఒకసారి ఫోన్ చేస్తే సరిపోతుంది కదండి మీకు ముందుగా.
అంతే కదమ్మా.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.